హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే saree kuchhulu వేస్తున్నాను. శారీ కుచ్చులకైతే నేను అలాగా రెండు రకాల సూదులు అయితే తీసుకున్నాను. కొంచెం బెజ్జాలు అనేది కొంచెం పెద్దగా ఉండేలాగా, అలాగా ఫ్యాడ్ మార్క్ చేసుకోవడానికి టేప్ తీసుకోవాలి. నేనైతే బటర్ఫ్లై డిజైన్ వేస్తున్నాను. దానికైతే సిల్వర్ కలరు బటర్ఫ్లై అను అలాగే సిల్వర్ కలరు పూసను తీసుకున్నాను. అంటించుకోవడానికి గ్లూ, అలాగే కత్తెర, ఫ్యాడ్ అండి. తర్వాత జెరీ థ్రెడ్ అండి. నేను చూపిస్తున్నాను కదా, అలాగా బటర్ఫ్లై డిజైన్కి నేను అలాగా నేను ఆల్రెడీ ఇంతకుముందు బటర్ఫ్లై డిజైనే గోల్డ్ కలర్ అయితే వేశాను. నాకు అదే నచ్చిందని మళ్ళీ అదే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, అలాగ ఫ్యాడ్ తీసుకొని మనం అలాగే రెండు వందల లైన్స్ వరకు అయితే నేను చుట్టుకున్నాను. మనం నూట యాభై వరకు చుట్టుకోవచ్చు. నూట యాభై చుట్టుకుంటే ఏంటంటే అది కుచ్చు అనేది మందంగా ఉండదండి, బాగోదు చూడ్డానికి. అలాగా మనం రెండు వందలు కానీ రెండు వందల యాభై చుట్టుకుంటే ఏంటంటే మనకి అది కుచ్చు అనేది చక్కగా బాగుంటుంది, ఒత్తుగా కన్ కనిపిస్తుంది, బాగుంటుంది చూడ్డానికి. అలాగే చుట్టుకున్న తర్వాత వేలుతో జాగ్రత్తగా నొక్కు పట్టుకొని మనం గ్లూతో అన్ని అంటించుకోవాలి. చూస్తున్నారు కదా, అలా గ్లూతో అంటించుకోవడం వల్ల ఏంటంటే మనకి అది దారాలు అనేది విడిపోకుండా ఉంటుంది. ఎక్కడ పడేసినా కానీ చక్కగా అది అలాగా అతుక్కుపోయి చక్కగా ఆరిపోయిన తర్వాత బాగుంటుంది చూడడానికి. చూస్తున్నారు కదా, అలాగా నేను రెండు ఇంచుల వరకు అయితే మార్క్ చేసుకున్నాను. మనం దగ్గరగా ఉండాలంటే వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. అలాగే నేను రెండు ఇంచుల వరకు అయితే మార్క్ చేశాను. నేను ఈ సిల్క్ థ్రెడ్స్ ఇవన్నీ కూడా నేను ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది కూడా నేనైతే వీడియో అయితే పెట్టాను. మార్వాడి షాప్స్ ఉంటాయి, వీళ్ళు ఉంటారు కదండి రాజస్థాన్ వాళ్ళు, వాళ్ళ షాప్లో అయితే ఇవన్నీ దొరుకుతాయి. నేనైతే అక్కడే తెచ్చాను. ఆ సిల్క్ థ్రెడ్ వచ్చేసరికి నాకు పద్దెనిమిది రూపాయలు పడింది. రీల్ వచ్చేసరికి నాకైతే ఒక్కటే సరిపోయిందండి. నేను రెండు వందలు పోగులు వేసినా కానీ ఒక్కటే సరిపోయింది. చూస్తున్నారు కదా, అలాగా మనం సూది తీసుకొని నాలుగు పోగులు అయితే ఎక్కించుకోవాలి. అలాగా మనకి డబుల్ అయితే ఎనిమిది అవుతాయి కాబట్టి నేను అలాగా తీసుకున్న తర్వాత పైనుంచి అనేది మనం రెండు ఆ పూసలు రెండు ఎక్కించేసుకున్న తర్వాత అలాగే గట్టిగా లాగి రెండు ముళ్ళు అయితే వేసుకోవాలి. పైన అనేది కొంచెం బరువు అనేది పెడితే మనం అలా లాగినప్పుడు అది జరగకుండా ఉంటుంది. మనం ఆల్రెడీ తయారు చేసాం కదండి ఫ్యాడ్కి, అది సరిగ్గా చూసుకొని అలాగే కొంచెం అది చీర అనేది పైకి లాగేసి ఆ చీర మీద అలాగ పెట్టేసేసి గట్టిగా మూడు ముళ్ళు అనేది వేసుకోవాలి. అలాగా మూడు ముళ్ళు అనేది వేసుకున్న తర్వాత మనకి ఎంత పొడవు కావాలనేది చూసుకొని మనమైతే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా నేనైతే సేమ్ కలరే తీసుకున్నాను. సేమ్ కలరే తీసుకుంటే ఏంటంటే ఆ దారాల్లో కలిసిపోతుంది కదా అని ఆ సేమ్ సిల్క్ థ్రెడ్డే తీసుకున్నాను.
తర్వాత మనం అది కొంచెం కిందకు అనేసేసి చీర మనకి ఎంత పొడవు కావాలనేది చూసుకొని నీట్గా సమానంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనకు ఆల్రెడీ ఇంకో సూది ఉంటుంది కాబట్టి దానికి జెరీ థ్రెడ్ ఉంటుంది కండి, గోల్డ్ కలరు జెరీ థ్రెడ్ తీసుకున్నాను. తీసుకొని మనకి ఎంత పొడవు కావాలో చూసుకొని మనం అలాగే కింద నుంచి నీడిల్ అనేది గుచ్చేసి అలాగే మనకి నాలుగైదు రౌండ్లు అనేది చుట్టుకోవాలండి. కాకపోతే ఏంటంటే జరీ థ్రెడ్ గట్టిగా లాగితే ఊడిపోతుందండి, తెగిపోతుంది, లోపల దారం అనేది బయటకు వస్తుంది. చూసుకొని అలాగా మనకి ఎంత పొడవు కావాలనేది చూసుకొని కట్ చేసుకున్న తర్వాత అలాగా నాలుగైదు సార్లు రౌండ్గా చుట్టేసుకోవాలండి. అలాగా చుట్టేసుకున్న తర్వాత మనకి రెండు మూడు ముళ్ళు అయినా వేసేసుకొని మళ్ళీ దాన్ని కిందకి తిరిగేసేసి అది ఉంటుంది కదా, కుచ్చి ఉంటుంది కదండి, కుచ్చి వెనక వైపు నుంచి సూది అనేది పెట్టేసి కిందకి లాగాలి. నేను చూపిస్తాను ఎలా లాగాలి అనేది. చూసారు కదా, అలాగా నాలుగైదు చుట్లు చుట్టేసుకున్న తర్వాత కొంచెం నాటు అది వేసేసుకోవాలి. నాటు అది వేసుకున్న తర్వాత మనకి వెనక వైపు నుంచి సూది నేను ఎలా తీస్తానో చూపిస్తాను. మనకి ఏంటంటే చాలా రకాల డిజైన్స్ ఉంటాయి కదండి, మనకు పూసల్లోనే చాలా రకాల మోడల్స్ అయినా కూడా నేను చూపించానండి. అక్కడ అసలు అన్ని రకాల పూసలు అనేది దొరుకుతున్నాయి. చూసారు కదా నేను ఎలాగ లాగాను అనేది, వెనక వైపు తిప్పేసి ఆ పైనుంచి అనేది కిందకి లాగేసాను. లాగేసుకున్న తర్వాత మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకున్న తర్వాత ఏదన్నా చిన్న పుల్ల తీసుకొని దాని ప్రకారంగా మనము ఎంత పొడవు కావాలనేది చూసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే అయిపోయిందండి. నేనైతే సిల్వర్ అలాగే గ్రీన్ కలర్ వేసాను అన్నాను కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ఖచ్చితంగా.